Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చిక్కుడుకాయతో తీపికూర రెడీ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకున్నాను. పోపు వేగాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని నెక్స్ట్ హాఫ్ బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకున్నాను. వేసి పోపు మొత్తం పట్టే వరకు ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే ముందుగానే కొంచెం బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, అందుకని. ఇప్పుడు ఉడికాయి. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. తీపి కూరలకి సాల్టు కొంచెం తక్కువగానే పడుతుంది. కారం కూడా తగ్గించుకుంటేనే తీపి కూరలు రుచిగా ఉంటాయి. కారం కూడా వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకుందాము. నెక్స్ట్ సన్నగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కలుపుకుందాము. బెల్లము వేయడం వల్ల కూరకి రుచి వస్తుంది. చిక్కుడుకాయలు వాతం అంటారు కదా, వాతం కూడా ఉండదు. చిక్కుడుకాయలు కాసే సీజన్లో ఇలా బెల్లం వేసుకొని కొంచెం వెరైటీగా టేస్టీగా చేసుకొని తినవచ్చు. ఇప్పుడు మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోండి, అవసరం లేదనుకుంటే రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి ముక్కలకి పట్టింది. లైట్గా పాకంలాగా కూడా వస్తుంది. ఇలా వస్తే కూర రెడీ. చిక్కుడుకాయలతో తీపికూర రెడీ. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. చిక్కుడుకాయతో తీపికూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.